Hi friends, welcome to Aashritha's creations. నేను లాస్ట్ వీక్ ఒక వీడియో చేశాను. సమ్మర్లో వెకేషన్కి వెళ్ళినప్పుడు మొక్కలు ఎండిపోకుండా వాటరింగ్ అంటే సెల్ఫ్ వాటరింగ్ సిస్టమ్ ఎలా చేయాలనేసి దాని గురించి ఒక subscriber డౌట్ అడిగారు, ఎన్ని రోజులు వస్తాయండి అనేసి. ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఒక్కొక్క డ్రాప్ పడడానికి హాఫ్ మినిట్ పడుతూ ఉంది, నిమిషానికి రెండు చుక్కలు పడుతున్నాయండి. ఒక ప్లాంట్కి వన్ డేకి వచ్చి హాఫ్ లీటర్ వాటర్ అయితే సరిపోతుందండి. అదేవిధంగా మనం తీసుకునే ఈ థ్రెడ్ లావును బట్టి కూడా ఈ డ్రాప్స్ పడేది ఆధారపడి ఉంది. మరీ సన్నగా ఉంటే లేట్గా వస్తూ ఉన్నాయి డ్రాప్స్ అనేది. మీరు ఒకసారి గమనించుకొని, అంటే ఒక మనము వెకేషన్కి వెళ్ళే ఒక టూ డేస్ ముందు మనం వాడే థ్రెడ్ కానీ లేదా వాటర్ బాటిల్ కానీ ఎంతసేపు వస్తున్నాయి అనే దాన్ని బట్టి చూసుకొని ఆ విధంగా వాడుకున్నామంటే మొక్కలు ఎండిపోకుండా ఉంటాయండి. చాలా హ్యాపీగా మన వెకేషన్ ఎంజాయ్ చేయొచ్చు. మొక్కలు కూడా హ్యాపీగా వాటర్ను తీసుకుంటాయి. తక్కువ వాటర్తోనే ఎక్కువసేపు ఉండే అవకాశం ఉంది. డైరెక్ట్గా మనము వేర్లకి వాటర్ ఇస్తున్నాం కదా, మొక్క మొదట్లో పెడుతున్నాము ఈ థ్రెడ్ అనేది. కొద్ది వాటర్తోనే మొక్కలు అనేది చక్కగా పచ్చగా ఎండిపోకుండా ఉంటాయండి. మనము కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ విధమైన పద్ధతిలో మొక్కల్ని పెట్టుకున్నామంటే చక్కగా మన వెకేషన్ ఎంజాయ్ చేయొచ్చు. మొక్కలు కూడా హ్యాపీగా తక్కువ వాటర్తో పచ్చగా కలకళ్ళాడుతూ ఉంటాయి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.